ఇప్పుడు మనం హోటల్ స్టైల్లో బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. బొంబాయి చట్నీకి కావలసిన పదార్థాలు: ఒక రెండు స్పూన్ల శనగపిండి, రెండు టమాటీలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఓ రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర మరియు తాలింపు గింజలు. ముందు మనం శనగపిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటీలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా తాలింపు గింజలు, తర్వాత అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలను వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడే సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. టమాటీలు బాగా మగ్గిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న శనగపిండిని ఒకసారి స్పూన్తో కలుపుకొని మరి కాస్త నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని ఇక్కడ ఫ్రై అవుతున్న వీటిలో ఆ శనగపిండి వాటర్ని గరిటతో కలుపుకుంటూ వేయాలి. ఉండలు కట్టకుండా గరిటతో కలుపుకుంటూ, ఒకవేళ మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఉడుకుతున్న బొంబాయి చట్నీలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేయాలి. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన hotel style Bombay chutney ready. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.